Makthal MLA మాట్లాడుతూ గతంలో మక్తల్ పట్టణానికి సత్యసాయి వాటర్ సప్లై ద్వారా 1999లో 42 కోట్లతో పనులు ప్రారంభించి 2001 సంవత్సరం నుంచి 112 గ్రామాలకు నీళ్లు సరఫరా అయ్యేవి. సత్యసాయిబాబా వాటర్ సప్లై పథకంను 2019 సంవత్సరంలో ఎల్ఎన్టీ కంపెనీ నుంచి మిషన్ భగీరథలో విలీనం చేశారు. మిషన్ భగీరథ ద్వారా శ్రీశైలం బ్యాక్ వాటర్ నుండి నాగర్ కర్నూలు, మహబూబ్ నగర్, మన్నెంకొండ మీదుగా 14 నియోజకవర్గాలను కలుపుతూ 3400 గ్రామాలకు తాగునీరును అందిస్తుంది. ఈ మధ్యలో ఎక్కడ పైప్ లైన్ డ్యామేజ్ జరిగినా నీటి సమస్యలకు అంతరాయం జరుగుతుండటంతో గతంలో ఉన్న సత్యసాయిబాబా త్రాగునీటి పైప్ లైన్ పనులను పునరుద్ధరించి మక్తల్ పట్టణ ప్రజలకు నీటి సమస్యలకు అంతరాయం కలగకుండా ఏర్పాట్లు చేస్తామని అన్నారు. మక్తల్ పట్టణంలో గత 15 రోజుల నుంచి మిషన్ భగీరథ నీళ్లు రాకపోవడం అందుకే గల కారణాలు నేషనల్ హైవే రోడ్ కటింగ్ లో మిషన్ భగీరథ పైప్ లైన్ డ్యామేజ్ కావడం వలన ప్రజలు అసౌకర్యానికి గురి కావడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వంలో సత్యసాయిబాబా వాటర్ సప్లై సిస్టమ్ మీద జరిగేది. గత పాలకుల నిర్లక్ష్యం వల్ల ప్రైవేటు వ్యక్తుల చేతులకు వెళ్లడం వలన ఇటు త్రాగునీటి సౌకర్యం అనేది ఇబ్బందులకు గురి కావడం జరుగుతుంది. మక్తల్ నియోజకవర్గం త్రాగునీటి సౌకర్యం కొరకై త్వరగా సంగం బండ ప్రాజెక్టు రిజర్వాయర్ నుండి దాదాపు 430 కోట్ల అంచనాలతో త్రాగునీటి శాశ్వత పరిష్కారం కొరకు కృషి చేస్తామని MLA తెలిపారు.
పెద్ద ఎత్తున ఆ రోజు ఆ సత్యసాయిబాబా గారు చొరవ తీసుకొని ఈ ప్రాంతం ఎండిపోయింది, నీళ్లు తాగడానికి లేవు అనేటువంటి ఆలోచన రాకపోయి ఉండింటే ఇప్పుడు మన పరిస్థితి ఎంత ఘోరంగా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈ ప్రాజెక్టు సత్యసాయిబాబా తీసుకున్నప్పుడు నడిపేటప్పుడు, ఎల్ఎన్టీ వాళ్ళు నడిపేటప్పుడు 2015 అనుకుంటా, ఆ రోజు ఆ కాలువకు సంబంధించి ఆ కాలువలో నీళ్లు పైప్ లైన్ చెరుకట్లో తిరుగుకుంటా కొంత దాని మీద అవగాహన లేక పైపు పలగొట్టించడం జరిగింది 2015లో. నాకు ఇప్పటికీ ఐడియా ఉంది, అప్పుడు నేను జెడ్పీ ఫ్లోర్ లీడర్ని. ఇదే మక్తల్ అంబేద్కర్ గారి చౌరస్తలో దాదాపు 60 రోజులు ధర్నా చేసినాం. అఖిలపక్షం అందరిని పిలిస్తే ఎవరు రాలే. ఆ రోజు బీజేపీ వాళ్ళు వచ్చారు, మిగతా అందరు వచ్చారు, కాంగ్రెస్ వచ్చింది, సంఘాలంతా వచ్చినాయి, ధర్నా చేసినాం. టీఆర్ఎస్ రాలే. ఆ రోజు ధర్నా చేసిన తర్వాత జెడ్పీటీసీ ఎండింగ్లో నాకు తెలిసింది దీన్ని ప్రైవేటీకరణ చేస్తామని. ఆ తర్వాత జిల్లా అధ్యక్షునిగా ఉన్నప్పుడు ఈ సంస్థ అంతా కూడా 2019 వరకు నిరాకారంగా చిన్న చిన్నది ఏమన్నా తప్పులు ఉంటే కూడా ఆ వాకిటాకిలో రాత్రి పగలు తిరిగి ఆ పైప్ లైన్ క్లియర్ చేసి మనకు నీళ్ళు తాపేది. ఆ తర్వాత మరి సత్యసాయిబాబా మనకు ఉండంగా 2021 వరకు సత్యసాయిబాబా వాళ్ళు పనిచేసి 2021 కెంచి 2019 కెంచి 2019 కెంచి 22 వరకు దీన్ని ఆనాడున్న టీఆర్ఎస్ గవర్నమెంట్ మెగా వాళ్ళకి ఇచ్చింది.
మిషన్ భగీరథ.
దాన్ని ఏం యాడ్ చేసిండ్రు? మిషన్ భగీరథకు యాడ్ చేసి మెగా వాళ్ళకి ఇచ్చింది. ఆనాటికించి అప్పటిదాకా ఎల్ఎన్టీలో పనిచేస్తున్నటువంటి, దీనిలో పనిచేస్తున్నటువంటి ఎంతోమంది ఎల్ఎన్టీ వర్కర్స్ అందరూ కూడా ఏనాడు కూడా ఇబ్బందులు పడకుండా వాళ్ళ జీతాలు కానీ మంచి చెడు అంతా చూసుకునేది ప్రభుత్వం. ఆ తర్వాత ఎల్ఎన్టీకి ఇచ్చిన తర్వాత ఈ ఎల్ఎన్టీలో పనిచేస్తున్నటువంటి ఈ లైన్మెన్లకు అందరికీ కూడా ఇబ్బందులకు గురి చేసి వ్యవస్థను అంతా చిన్న భిన్నం చేసి పడేసింది. 2022 తర్వాత నేను ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, సత్యసాయి బాబా అనేది మనకు గిన్నెలో ఉన్న అన్నం ఇట్లా తింటున్నాం, దీని ఏం దుర్బుద్ధి పుట్టిందో ఇట్లా తింటే మంచిది కాదని ఇట్లా మలుపుకొని ఇట్లా తిను అని చెప్పి అనే విధంగా ఎక్కడ శ్రీశైలం బ్యాక్ వాటరు, ఎక్కడ ఏలూరు కాడికెంచి నీకు స్టార్ట్ చేసి దీన్ని సత్యసాయిబాబాని క్లోజ్ చేసి ఏలూరు కెంచి నాగర్ కర్నూలు, నాగర్ కర్నూలు కెంచి మహబూబ్నగరు, మహబూబ్నగర్ కెంచి జడ్చర్ల, జడ్చర్ల మక్తలు నీళ్ళిస్తే ఇదంతా కూడా మనకి కౌంటింగ్ చేసుకుంటే 360 కిలోమీటర్లు నీళ్లు పారి మన మక్తలకు నీళ్లు రావాలా.
ఎన్టీవీ లోగో మధ్యలో పెట్టద్దు మళ్ళీ. ఎన్టీవీ లోగో क्या
360 కిలోమీటర్లు పారినప్పుడు 1వ కిలోమీటర్ కానీ, 2వ కిలోమీటర్ కానీ, 10వది కానీ, 100వది కానీ, 200వది కానీ, 300వది కానీ, 361 59వ కిలోమీటర్ కాడ ఏడ బొక్కపడ్డా మక్తలు నీళ్లు రావు. ఇది ఆ రోజు ప్రెస్ మీట్ చెప్తే నా మీద మళ్ళీ రీకౌంటర్ ఇప్పించారు. ఆ రోజు అవగాహన లేకుండా మాట్లాడుతూనే ఉన్నారు. అందుకే మక్తల్ ప్రజలు ఇది ఆలోచన చేయాలి. ఆ రోజు అవగాహన ఉంది కాబట్టి మాట్లాడినాం. మనం టాలెంటర్స్ అవుతాము, మనము ఎండింగ్లో ఉంటాము, ఎక్కడ ఎవరికి ఏడ ప్రాబ్లం వచ్చినా మనకు నీళ్లు బంద్ అవుతాయి. దయచేసి అర్థం చేసుకోకండి, దీన్ని అక్కడికి ఇవ్వకండి ఏలూరుకి అని చెప్పి మనం మాట్లాడడం జరిగింది. ఆ క్లిప్ కూడా ఉదయం వెతుకుతా ఉన్నా దొరకలే. మన దగ్గర పసుపాల కాడ స్టార్ట్ అయ్యి మనకి 112 గ్రామాలకు ఇచ్చినటువంటి సత్యసాయిబాబా గారి పుణ్యాన 20 ఏళ్ళు నీళ్ళు తాగిన మనం 20 ఇయర్స్. ఈ సిస్టమ్ పనిచేయడం లేదా కొత్తది కలుపుకుందాం అది కూడా కాదు కదా. ఈ సిస్టమ్ పనిచేస్తున్నా దీన్ని బ్లాక్ చేసి ఏలూరుకని తెచ్చి మేము దాపుతాం, మాకు తెలివి ఉంది, అతి తెలివి ఉంది అని చెప్పేసి ఏలూరు కంచి నీళ్లు నాగర్ కర్నూలు, నాగర్ కర్నూలు కంచి మా జడ్చర్ల, జడ్చర్ల కంచి మావున్నారు, మామూలు కంచి మన్నకొడకు వచ్చి మన్నకొడకు వచ్చి మనకు నీళ్ళు రావాలా. ప్రజలు ఇది ఆలోచన చేయాలని చెప్తా ఉన్నా. నిన్న మన ఫోన్ మాట్లాడుతున్నా నీళ్ళు రాకపోతే తిక్క తిక్కగా మాట్లాడుతున్నారు. మనం చేసేది తప్పే ఉంది దీంట్లో. ఆ రోజే ఆబ్జెక్షన్ చేసినాం కదా, ఇది మనం టాలెంటెడ్స్ అవుతాము, ఇట్లా తినడం కరెక్టు, ఇట్లా తినడం తప్పు అవుతుందని చెప్పాము మనము.